భావనా శక్తి. ఐదవ శక్తివంతమైన భావన ప్రశంస. దీనినే కాంప్లిమెంట్ అని అంటాము. ప్రశంస అంటే పొగడము. దీనినే మన సాంప్రదాయాల్లో స్తుతించడము లేదా స్తోత్రము అంటాము. దీనికి కూడా అనూహ్యమైన శక్తి ఉన్నది. మనము ఎవరినైనా ప్రశంసిస్తే ఆ వ్యక్తి ఎంత ఆనందానికి లోనవుతాడో, మరి వాడు ఎంత చక్కగా మనము చెప్పిన పనిని తిరిగి చేస్తాడో మనకు తెలుసు. కావున ప్రశంస అనున్నది మనోశక్తిని ఇనుమడింపచేసి ఆత్మను రంజింపచేస్తుంది. ప్రశంసించడం అంటే ఎదుటివారికి శక్తినివ్వడం అని అర్థము. మనము ప్రకృతికి ఏమి ఇస్తే మనకు అదే వస్తుంది. మనము ప్రశంసిస్తే మనల్ని ప్రశంసిస్తారు. మరియు మనం కూడా ప్రశంసించబడే విధముగా మన జీవన పరిస్థితులని ఆకర్షిస్తాము. కావున ప్రశంసించండి మరియు ప్రశంసలని అంగీకరించండి. అంటే ఇతరులకు శక్తినిచ్చి శక్తివంతుల్ని చేయండి మరియు ఇతరులిచ్చే ప్రశంసల్ని స్వీకరించి మీరు శక్తివంతులుగా తయారవ్వండి. కానీ మనం నిజ జీవితంలో పొగడడం కన్నా తిట్టడము, నిందించడము, లోపాలెంచడమే ఎక్కువగా చేస్తాము. అందరినీ అన్నింటినీ దూషించేవారే కానీ స్తుతించేవారు కొదవయ్యారు. కానీ నింద, దూషణ, లోపాలెంచడం లాంటివి వ్యక్తిని, వ్యవస్థను లేక పరిస్థితిని ఇంకా దిగజార్చుతాయి. అదే వ్యక్తిని, వ్యవస్థను, పరిస్థితిని అర్థం చేసుకుని క్షమించి వేసి ప్రేమతో ఎదగమని ప్రశంసిస్తే అభివృద్ధి ఖచ్చితంగా ఉంటుంది. కావున నిందించడం మాని అర్థం చేసుకుని ప్రశంసించి ప్రోత్సహించడం ప్రారంభించండి. ప్రశంసించడమును మొదట మనల్ని మనం ప్రశంసించుకోవడముతో మొదలు పెట్టాలి. మనల్ని మనం ప్రశంసించుకున్నప్పుడు మనము మన పట్ల ప్రేమ భావనా స్థితిలోకి వెళతాము. మనం ఒక ఉన్నతమైన ప్రకంపనా స్థితికి వెళ్తాము. అదే మనల్ని మనమే విమర్శించుకుని నిందించుకుంటే మనము ముడుచుకుపోయి ఆ ఆత్మనింద మన పట్ల మనకున్న ప్రేమను అణిచివేస్తుంది. కావున ఈ ఆత్మనిందలో నుంచి బయటపడాలి. మీరు మిమ్మల్ని దేనికి మరియు ఎప్పటికీ నిందించుకోకండి. మిమ్మల్ని మీరు పూర్తిగా ఒప్పుకోండి. పరిస్థితిని అర్థం చేసుకోండి. మిమ్మల్ని మీరు ప్రశంసించుకుని మీకు మీరే అండగా నిలబడండి. మిమ్మల్ని, మీ వ్యక్తిత్వాన్ని, మీ ఉనికిని మీరే సమర్థించుకోండి. మిమ్మల్ని మీరు తిట్టుకుంటూ కాలం గడిపితే మీ ప్రగతి అక్కడే నిలబడిపోయి మీకు మీరే సంకెళ్ళు వేసుకుంటారు. అదే మిమ్మల్ని మీరు ప్రశంసించుకోవడం మొదలు పెడితే మీ హృదయం తెరుచుకుని మీరు సర్వతోముఖాభివృద్ధి వైపు అడుగులు వేస్తారు. మీలోని సృజనాత్మకత శక్తి పెల్లుబిలుకుతుంది. మిమ్మల్ని మీరు చక్కగా వ్యక్తపరచుకోగలుగుతారు. మిమ్మల్ని మీరు ప్రశంసించుకుంటే మీరు ఇతరులను కూడా ప్రశంసించగలుగుతారు. మీ సంబంధ బాంధవ్యాలు చక్కబడతాయి. మీ జీవితాన్ని మీరు ప్రశంసించుకుంటారు. జీవితాన్ని కేవలం గడపకుండా ఆస్వాదిస్తారు.
ప్రతి మనిషి తనను తాను చాలా హీనంగా, నీచంగా నిందించుకుంటూ ఉంటాడు అని, తనను తాను చేదరించుకున్నట్లుగా ఏ మనిషి ఇతరులను చేదరించుకోడని పరిశోధనలో తేలింది. దీనికంతటికీ కారణం బాల్యంలో తల్లిదండ్రులు, టీచర్లు, పెద్దలు అందరూ ఆ పసిపిల్లల్ని చేదరించుకుని ఉంటారు. మరి ఆ అమాయకపు హృదయాలు తమను తాము అలా చేదరించుకోవడమే నేర్చుకుంటారు. కాబట్టే ఎంతో అందమైన జీవితం ఉన్నా ఏదో వెలితి ఉండే ఉంటుంది. ఒకటో రెండో కోణాల్లో తప్ప జీవితం అన్ని కోణాల్లోనూ బ్రహ్మాండంగా ఉంటుంది. అయినా మనిషి దృష్టి లేని దాని పట్లే ఉంటుంది కదా. ఆ ఒకటో రెండో సమస్యలను తలుచుకుని కుమిలిపోయి కుమిలిపోయి ఆ భావననే జీవితమంతా మనం మోస్తూ ఉంటాము. అంతటి అందమైన జీవితాన్ని చేతులారా సర్వనాశనం చేసుకుంటాము. ఇదే స్వయం కృతాపరాధం అంటే. ఎందుకంటే జీవితం అనేది ఓ మహాసముద్రం లాంటిది. సమస్యలనేవి ఇంకుచుక్కలు అనుకుందాము. ఒకటో రెండో ఇంకుచుక్కలు ఒక మహాసముద్రాన్ని కలుషితం చేయలేవు. అలాగే మనకున్న ఒకటో రెండో సమస్యలను తలుచుకుని తలుచుకుని మహాసముద్రం లాంటి జీవితాలను మనమే మార్చుకుంటున్నాము. మనము దేని మీద దృష్టి పెడితే అదే వృద్ధి చెందుతుంది. కావున మనం నిరంతరము మన సమస్యలపైన దృష్టి పెడితే అవే పెరుగుతాయి మరియు బలవత్తరం అవుతాయి. మనము బలహీనులం అయిపోతాము. మన సమస్యలు బలవత్తరం అవుతాయి. కావున మనం సమస్యపై కాకుండా సమస్య పరిష్కారంపై దృష్టి పెట్టాలి. అప్పుడు సమస్యలు పరిష్కరింపబడతాయి. మన దృష్టి ఎక్కడ ఉంటే మన సృష్టి అక్కడ ఉంటుంది. దీనినే వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు దృష్టి యందు సర్వసృష్టి పుష్టమగును అని ఎంతో చక్కగా సెలవిచ్చారు. కాబట్టి మనము సమస్యల్ని లేదా మనలో లోపాల్ని భూతద్దాలో నుంచి చూసి మన జీవితాల్ని దిగజార్చుకోవడం మానాలి. ఎందుకంటే చితాయాశ్చ చింతయాశ్చ బిందుమాత్ర విశేషితః చితాదహతి నిర్జీవః చింతాదహతి పావకః. చిత అనేది చచ్చిన శరీరాన్ని మాత్రమే కాలుస్తుంది. అదే చింత అనేది బ్రతికి ఉన్న శరీరాన్ని కూడా కాలుస్తున్నది అన్నదే ఈ శ్లోకము యొక్క భావము. కాబట్టి మీలోని సమస్యలను లోపాలను చూడడం మానివేసి మీలో మీ జీవితం బాగుండే మీరు మెచ్చుకునే విషయాలను గుర్తించి వాటిపైన దృష్టి పెట్టండి. ఆ సుగుణాలు మరి ఆ దైవిక లక్షణాలు మీలో వృద్ధి చెందుతాయి. ప్రతి వ్యక్తిలోనూ ఎన్నో సుగుణాలు ఉంటాయి, ఎన్నో కళలు ఉంటాయి, ఎన్నో నైపుణ్యాలు ఉంటాయి, ఎన్నో ప్రత్యేకతలు ఉంటాయి, సమాజానికి ఇవ్వడానికి ఎన్నో ఉంటాయి. అటువంటి వాటి మీద దృష్టి పెట్టండి, వాటిని వృద్ధి చేసుకోండి. అలా చేస్తుంటే సమస్య కానీ లోపం కానీ ఉండకుండా ఉండే స్థితి కలుగుతుంది.
మన అందరిలోనూ ఎన్నో సుగుణాలు ఉంటాయి. వాటిని గుర్తించి ఆ గుణాలు మీలో ఉన్నందుకు మిమ్మల్ని మీరు ప్రశంసించుకోండి. ఇదే మీరు మిమ్మల్ని ప్రోత్సహించుకోవడం అంటే. ఈ ప్రపంచంలో మిమ్మల్ని మీరు ప్రోత్సహించినట్లు ఇంకెవ్వరూ ప్రోత్సహించలేరు. ఇక ఇతరులు ప్రోత్సహించినా అది ఆ ప్రభావం మీపైన ఉన్నంత వరకే. కావున మీకు మీరే ప్రోత్సాహకర్తలుగా మారండి, ఆత్మ ప్రేరకులుగా అవ్వండి. మనమంతా మన హృదయంలో హనుమంతుడి లాంటి వారము. మన గురించి ఎంత అనుకుంటే అంత, ఎంత గాలి ఊదినా పగలని బెలూన్ లాంటి వారము మనమంతా. అదే విమర్శ లేదా నింద లేదా దూషణ అనే ముళ్ళు తాకిన వెంటనే పగిలిపోయే వారము కూడా మనమే. కాబట్టి మనల్ని మనం ఎంతగా ప్రశంసించుకుంటే అంతగా ఎదగగలము మరియు అంత శక్తివంతులం అవ్వగలము. కొందరి వ్యక్తుల కుటుంబాలలో తల్లిదండ్రులు లేదా పెద్దలు పిల్లలు ఎంత గొప్ప పనులు చేస్తూ ఉన్నా కూడా వారిని ప్రశంసించి ఉండరు. కావున ఇలాంటి వ్యక్తులు తాము జీవితంలో ఎంత సాధిస్తున్నా తమను తాము గొప్పగా చూసుకోలేరు మరియు ప్రశంసించుకోలేరు. అదే కొందరి కుటుంబాల్లో అయితే పిల్లలు సాధించే ప్రతి చిన్న విజయానికి పెద్దలు ప్రశంసిస్తారు. అటువంటి వారు పెద్దయిన తర్వాత తమ విజయాలకు వారిని వారు ప్రశంసించుకుంటారు మరియు వారిని వారు ప్రేమించుకుంటారు. వారు ఇంకా ఇంకా ఉన్నతంగా ఎదుగుతూ పోతారు. కావున తల్లిదండ్రులు, టీచర్లు పిల్లలను ప్రశంసించడం చేయాలి. వారిలోని లోపాలకు చీవాట్లు పెట్టరాదు. మనము ఎవరిలో ఏ గుణాన్ని చూస్తే ఆ గుణమే మనకు ప్రతిస్పందిస్తుంది. ఈ లోకం అద్దం లాంటిది. మన అంతరంగ జీవనం బహిరంగ జీవనానికి అద్దం పడుతుంది. కావున సంబంధ బాంధవ్యాలను సామరస్యంగా మలుచుకోవడంలో ఈ ప్రశంసా గుణమే మనకు తోడ్పడుతుంది. మిమ్మల్ని ద్వేషిస్తున్న మనిషిని అతడు మిమ్మల్ని ప్రేమిస్తున్నట్లుగా భావించి అతను అలా ప్రేమిస్తున్నందుకు అతడిని ప్రశంసించుకోండి. మీతో అనుకూలంగా ప్రవర్తిస్తున్న వ్యక్తి మీతో అనుకూలంగా ప్రవర్తిస్తున్నట్లుగా భావించి అంత అనుకూలంగా మీతో అతడు ఉన్నందుకు అతన్ని ప్రశంసించండి. మిమ్మల్ని విసిగిస్తున్న పిల్లల్ని మీకు మీ మాటలు వినే పిల్లలున్నారని భావించి వారలా ఉన్నందుకు వారిని ప్రశంసించండి. మిమ్మల్ని చిన్నచూపు చూస్తున్న వ్యక్తుల్ని మిమ్మల్ని వారు గౌరవిస్తున్నట్లుగా భావించి వారలా గౌరవిస్తున్నందుకు వారిని ప్రశంసించండి. వారంతా మీకు అనుగుణంగా మారిపోతారు. సగటు మానవుడు పరిస్థితులకు బానిస. ఈ విషయం అర్థం చేసుకుంటే వారి పట్ల మనకు కరుణ జనిస్తుంది. నెగిటివిటీని కూడా మనం పాజిటివ్గా ఇలా ప్రశంసల వలన మార్చుకోవచ్చు. ప్రతి మనిషిలోనూ అన్ని గుణాలు ఉంటాయి. వేటిని పెంచి పోషించుకోవాలా అనేది మనమే ఎంపిక చేసుకోవాలి. ఇంకా ప్రశంసను మనకు జీవితంలో కావలసిన వాటికి కూడా వినియోగించుకోవచ్చు. అందుకే మన పెద్దలు దేవతామూర్తులను స్తుతించేందుకు మరి ఆయా శక్తుల్ని ఉత్తేజితం చేసేందుకు స్తోత్రాలను రూపొందించారు. అవే దేవీ స్తోత్రాలు, దైవగుణాలను స్తుతిస్తూ పోతూ ఉంటే, ఆ భావంతో మనం ఉంటే మనం కూడా ఆ గుణాలను ఆకర్షించుకుని ఆ గుణాలను పెంపొందించుకుంటామని వారి ఉద్దేశ్యము. మనిషి చేయవలసినవి మూడే మూడు. తమ స్వంత దివ్యత్వాన్ని గుర్తుకు తెచ్చుకోవాలి. రెండు, ఆధ్యాత్మిక శాస్త్రాన్ని ఔపాసన పట్టాలి. మూడు, ప్రకృతి నియమాలను తెలుసుకోవాలి. ఇలా ప్రశంసను ఏ వ్యక్తికైనా, ఏ పరిస్థితినైనా, లేదా ఏ విషయాన్నైనా, లేక ఏ సంబంధ బాంధవ్యాన్నైనా సరే మనకు అనుకూలముగా మార్చుతుంది. కావున ప్రశంస మీలోని సహజగుణం అయిపోయే వరకు ప్రశంసను సాధన చేయండి.